Akashvani Adilabad వంద పాయింట్ రెండు F M మనస్సు నిండా.
రమరామ మనసును ఏ మాన్మడైనా గాని ఎగిలేసినమని శ్రీరామవని రాములా యాపది చేసిన వారికి ఏ పాపాలు కడగడొల్లును సంధ్యాడి గదిలో శివలక్ష్మి విల్లుదొచ్చును శ్రీమన్నారాయణ తలవరే మనసా.
ఆహా.
రమ రామయన రే రాముల భజినే జలమ పావనం.
రమ రామయన రే రాముల భజన జలమ పావన.
కోతికి జ్ఞానం నెరపుతివయ్యా
కోతికి జ్ఞానము నెరపుతివయ్యా.
కోదండ రామ పవన రామ రమ రామయన రే రాముల భజినే జలమ పావనం.
రామ రామయన రే రాముల భజన జలమ పావన.
ఆ రామ వయోధ రామ
ఆ రామ వయోధ రామ
తారకి రామ దశరథ రామ రామ రామయన రే రాముల భజిరే జలమ పావనం.
రాముల భజన జలమ పావన. రామ రామయన రే రాముల భజన జలమ పావన.
శ్రీరామచంద్ర మహారాజుకు జై.
జై.
ఇప్పుడు ఒక నడిచేటి కథ మరియమ్మ మల్లరెడ్డి కథ ఆఖరి భాగం ఆరో భాగం ప్రారంభమవుతున్నది.
ఆ ఆ ఆహా.
మా ఊరు ఒక belluri, భూతం రాజన్న, jainath మండలం, ఆ జిల్లా ఆదిలాబాద్.
ఆ ఆ ఆ
నాతో పాటు వచ్చిన వాళ్ళు నా సోపతులు భూతం పాపయ్య, భూతం అంజయ్య.
ఆ
ఐదో భాగంలో కార్తీక రాజులు జలమించుడు.
ఆ
అయితే వెనక వాళ్ళ ప్రేమ అనుబంధాలు తల్లి కొడుకు వెనక కలిచిండ్రు.
ఆహా. ఆ
మళ్ళీ ఇప్పుడు ఆరో భాగంలో నడిచేది వందనమయ్యా సుందర గణపతి నీకు నేను ముఖ్యవాడాను తందానా
ఆ. తందానా నీకు నేను ముఖ్యవాడాను తందాను.
హరి హరి తందాన తందన తందారు.
తందాన హరి హరి తందాన తందనాను తందాను.
రాజు వెనకప్పుడు కార్తీక మహారాజు ఎరకలొల్లా ఇళ్ళల్లా ఉండిపోయిండు.
అవును. ఆ
గంగభవాని పట్టుకొని ముచ్చట్లాడుతుడు కనవద్దా అని చెప్పి వన్నా గాని విడవను నేను, నా పానమేన ఇడవను, నా జీవనమేన ఇడవను.
ఆహా
మనసు నచ్చుతేనే నాయనమ్మవాడు నచ్చింది అనుకోరా.
ఆహా
కొడతావా నన్ను కొట్టు, తిడతావా నన్ను తిట్టు, నన్ను ఏమి చేస్తావా నా తల్లిదండ్రులు వచ్చినా కానీ నేను ఎవరికైనా నా ఇష్టమైంది చేసుకుంటాను చెప్పి ఇక్కడ కథ ఇట్లా ఉన్నది.
ఆహా వినను.
అజయుని పట్టం లోపల అజయుడు విజయుడు వాళ్ళు ఇద్దరు అన్నదమ్ములు సడుగులు వాళ్ళే.
ఆహా
ఇమలావతి నాయనా బిడ్డే గంగభవాని.
ఆహా
కమలావతి ఇద్దరు ఒక్క ఎల్లెళ్ళు.
ఆహా.
అక్కడ ఇక్కడ పంతులు చూసినా కానీ పంచంగాలు వాకు చూసినా కానీ ఎక్కడ పత్త దొరుకుతలేదు.
దొరుకుతలేదు.
అయ్యా నీ బిడ్డ మాత్రం ఎవరి దగ్గరనే ఉన్నది, సత్తుడైతే సావలేదు. ఆ పంతులు వెనక చూసినా కానీ అదే గుర్రాలు చేసుకుంటా అమ్మ తిరిగారా అని రాజ్యము తిరుగుతాల నేనేమి ఎద్దు రామా.
ఆహా. ఆ. అవును. ఆ రామ రామ రామ.
అయ్యో పంతులు వద్దకు వచ్చోతున్నారమ్మ, అయ్యా వయ్యరావు పంతులయ్యా.
యా రామ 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 ఓ దేవా.
అయ్యా రాజు పంతులయ్యా, ఊళ్ళో ఒక పిల్లలందరూ వచ్చిండ్రు, నా బిడ్డ రాలేదు, ఎక్కడ పోయింది?
ఆ. ఆ.
అయ్యా మగ పిల్లగాళ్ళు మగ పిల్లగాళ్ళు వెళ్ళిపోయారు, ఆడపిల్లగాళ్ళు ఆడపిల్లలతో పోయిండ్రు.
ఆ. ఆ.
అచ్చుడు వెలగ విద్యా బుద్ధి ఎప్పుడు నా బాధ్యత.
ఆ.
ఇక పోంగ పోంగాళ్ళు ఏడాగేది నాకు తెలుసా?
తెలవది.
తెలది. నేనేం చెయ్యాలా?
ఆ.
పిల్లగాళ్ళు వయసు వచ్చిన పిల్లగాళ్ళు ఏమనుకుంటున్నారు ఏం కథను చెప్పేది బాధ్యత నాది.
ఆ. ఆ.
చూసేడు వెనుక ప్రమాణం చూస్తా కానీ కళ్ళతోటి చూస్తా చెవులతోటి వింటా, గిట్లా కాదని చెప్పొస్తుందా?
ఆ. ఆ. ఆ.
ఏదైనా అక్షరం తప్పిపోతే ఒక దెబ్బ కొట్టి ఒక అక్షరం రాసిస్తా, ఒక జ్ఞానబోధ నింపుతల్లకు. ఎక్కడ విన నాకు అని చెప్తే వాళ్ళు గుర్రాలు వేసుకొని తూర్పు పడమట ఉత్తర నాలుగు దేశాలు తిరిగిన కానీ పిల్లగాలు లేరు.
ఆ. ఆహా.
తిరుగుకుంటా వచ్చిన తర్వాత రెండు గుర్రాలు వేసుకొని ఇరకలోళ్ళ ఇళ్ళలకు చిన్న మెల్లగా వచ్చుతారు.
చేసుకొని
ధీమానందనారావు అయ్యో రామ దేవంగ రామ.
దేవానందన రామ రామ రాఘవ రామ.
చూసిండేవా బాలుడోయి, చూసినాడేవా బాలుడోయి, ఏమి ఎద్దు నేనెందేవోదు అయ్యో రామ నా దేవరావు.
దేవానందన రామ రామ రాఘవ రామ.
గుర్రాలు వేసుకొని విరకలుల్ల ఇళ్ళ కత్తే మరియమ్మ చీపిరి పట్టుకుని ఇల్లాకిలు ఊడుస్తున్నది.
ఆ. అవును.
చూసిండ్రు వన్నలు.
ఆహా.
అలనాడు అప్పుడు నాయనా
ఆ.
రాకెట్ల పండుగ నాడు రాకెట్ల వట్ట వేయిందానికి సంతోషపేసిండ్రు, సొమ్ములు సొమ్మందని చేసిండ్రు మరియమ్మ.
ఆ.
అలనాడు ఒక వామెయ్యమనే ఉన్నది, మల్లారెడ్డి భార్యే సంతోషం ఉన్నదని చెప్పి ఎక్కిన గుర్రాలు కింద దిగిండ్రు.
ఆ. దిగిండ్రు.
అమ్మా మరియమ్మ ఎందుకు వచ్చినావు తందానా,
ఆ. ఎందుకు వచ్చినావు తందనాను
ఎందుకు వచ్చినావు అమ్మా ఎరకలలకు ఇల్లు ఎందుకే అమ్మా అడుగుతున్నలు వాజేయుడు ఏ తందానా.
తందనాన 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 తందన తన తందనాన.
అమ్మా ఎరకలోళ్ళ ఇళ్ళలో ఎందుకున్నావమ్మ నువ్వు అన్నరారా.
ఆ.
ఆనాడు మా ఇళ్ళ కచ్చి వన్నల ముఖం చూసిందైతే మరియమ్మ దేవి అమ్మా పలపల కన్నీరు వడిపేరు.
ఆ. ఆ. ఓ దేవా మా దేవా.
నందన
అన్నల ముఖము చూసేరు.
దేవమా దేవానందన
ఓ అన్నలాల పాపకారి నా మరుదులు దోసకారి మరుదులు, అమ్మ మల్లారెడ్డిని చంపేసిరే.
ఆ దేవమా దేవానందన
అయ్యో నా వంట వడ్డలేవన్నయ్యా,
ఆ దేవమా దేవానందన
నేను వెనక వాడికి నాయన మూడు నెలల గర్భవతి ఎన్ని నెలల గర్భవతి తోటి ఉండంగా నా ఎంత పడితే గొల్ల మల్లయ్య నాయన వెనక ఉండి గొంగడి కప్పుకొని బతికిచ్చిండు.
ఆ ఆ
వాళ్ళు నా పానం కలిగిరే అన్నయ్యా,
దేవమా దేవానందన
నా పానం కలిగిరా అని చెప్పి వన్నల ముఖం చూసేవారకంటే బిడ్డే వెనక గంగభవన ఇంటికి బయటకు వెళ్ళింది.
ఆ
మా బాబులు వీళ్ళు ఎక్కడొచ్చారు?
అవు.
వీళ్ళు వీళ్ళు ఏడుస్తున్నారే, మా అత్త ఏడుస్తున్నది, మా నాన్నలు ఏడుస్తున్నారు.
ఆ ఆ ఆ ఆ
బిడ్డా గంగభవాని గిట్టెందుకు వచ్చిన బిడ్డ నువ్వు, గిట్టెందుకు వచ్చినాడు అన్నయ్యా?
ఆ
నా కొడుకు కార్తీక రాజు అద్దువానంగా వచ్చినదే
ఆ అయ్యో దేవా దేవారాము దేవరామ దేవారాము
నా కొడుకు కార్తీకారాజు వద్దువనంగా నీ బిడ్డ వచ్చి.
అన్నా, నా కనుక ఎంట పడ్డాదయ్యా, ఏమి చెయ్యాలా వన్నాలారంగా.
ఆ అయ్యో దేవా దేవారాము దేవరామ దేవారాము
ఎప్పుడు ఒక చెప్పిందో అమ్మా అల్లుడు మేనల్లుడు కుమిలిపోయినరు ఎవలుగాలు కాస నా బావ కొడుకు, మేనత్త బిడ్డే మేనమామ కొడుకు, ఆయి వరసవన్నీ ఉన్నాయి.
ఆ ఆ ఆ కొడుకు ఆ
ఈ బ్రహ్మదేవుడిట్లా కలిపిండు.
ఆ
నా సచ్చిన బావనే మళ్ళా కడుపు కచ్చివనగా నాకు అల్లుడై పుట్టిండా, నాకు బావని పుట్టిండా అనుకోని, ఓహో అన్నయ్యా ఈ రకమైందా ఎరకలో మీకేం బాధ ఉంది, మా చేతి కింద మిమ్మల్ని ఉంచుతా, మీ ఎరకలు దందనే బంధు మాతోటి ఉండాలని చెప్పి గుర్రాల వెనక ఒక బగ్గి కట్టుకొని ఇప్పుడు రాజుల పరవ ఎంత తందాన తందాన రాజుల
ఆ ఆ అవును ఆ ఆ చెప్పి పట్టుకొని రాజుల పరవాయంత తందాన తందాన
అల్లు గుర్రాలే వేసినారే అమ్మ ఊట గుర్రామంటారోయి అమ్మ ఏడుగురు ఎరకాలోలే అమ్మ ఇద్దరు కార్తీక రాజులే అమ్మ ఎల్లిండ్రే ఆ రాజులోయి ఆ తందాన.
తందాన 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 ఏ తందాన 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 ఎల్లిండే రాజులో ఏ తందాన తందాన
కార్తీక రాజు నాయన డిరేసు కట్టుకున్నాడు.
కట్టుకున్నాడు.
కార్తీక రాజు ఒక మహేంద్రపట్నంకు వచ్చాడు.
వచ్చాడు.
మహేంద్రపూర్ పట్టణముల తండ్రి ఎక్కేటి వెనక ఏమిటిది తగుతూ, తండ్రి కట్టేటి వెనక డిరేస్ కమ్మరు మూలకున్నది.
ఆ ఆ డిరేసు ఆ
మూలకున్న వర్ర ముట్టాదులు పెట్టెదింపి అమ్మ వస్తాదే కట్టినాడు, అమ్మ వస్తాదే కట్టినాడే, అమ్మ డాలు బల్లెం చేతబట్టేరా, అమ్మ నిలవాడి చేరినాడే తందా తందాన.
దింపి ఓ తందాన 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 ఏ తందాన తందాన బాలో తందాన తందాన తందాన.
కార్తీకరాజు ఒక డిరేసి వేసిండు.
ఆ
చక్కని వన్న చీర మీద వన్న రేఖ మీద ఉన్నదన్నా గంగభవాని. భర్తవాలుడు ఎప్పుడు నాయన కచ్చిరి ఎక్కిండు.
ఆ
ఒరెవరే కాకలారా లాగురా కాకలారా వంటగల్లా, అబ్బా మా వన్నయ్య సచ్చిను వచ్చినావురా అని చెప్పి వాళ్ళు పారిపోతా ఉన్నారయ్యో తందనానా పారిపోతా ఉన్నారయ్యో.
అవును. ఆ ఆ ఆ పారిపోతా ఉన్నారయ్యో తందనాన
అమ్మా తాను ఈ తందానా తానా కాళీగవాడి కింది అనే దునికే, ఓరి పారిపోతావా తవిడి కొడక, ఓరి నా తండ్రిని చంపినోళ్ళే నిన్ను ఆ ఊరు ఉజ్జాడు చేస్తా, వారి ఆ పల్లెైనా పాడు చేస్తా, ఓరి ఆ పట్నం కోవకి పెడతా, రే రండి రోరి కాకాలారా తందనారా రండి రోరి.
తందనాన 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 తందనాన.
కాకల ఎంట పడితే పారిపోతే దన్ను నా ఉరికి ఎడమ చేత వెనక జులువాలు బట్టి వాళ్ళు కింద ఎత్తేసూతారు తందనారా కింద ఎత్తేసూతారు.
ఆ ఆ పట్టి ఆ కింద ఎత్తేసుతారు తందనాన
అమ్మ వార్తికే కార్తీక రాజు అమ్మ ఎద మీద కాలు పెట్టి, అమ్మ రొమ్మున మోకాలు పెట్టి, అమ్మ డాలు బల్లెము చేత పట్టి కాలు పరపర పరపర తెలుసు కోసే తందనారా.
తందనాన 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 తందనాన.
ఫలఫలావనగా ముగ్గురి కాకల్ని ఎగబడి ఎత్తేసి కార్తీకరాజు నా తండ్రిని చంపినప్పుడు నాయంకు సత్యం కొద్ది ఉండంగా ఇంట్లో వచ్చి దొంగలారా ఈపుకు బట్ట కట్టుకోని నాయన నా తండ్రి వింటదొచ్చి నాయన చెప్ప బుద్ధి చెప్ప చెప్పి ప్రేమతోటి చంపినరా మీరు, నేను పగతోటి చంపుతున్నారా అని చెప్పి అలా ముగ్గురి కాకల వెనక ప్రాణం తీస్తున్నాడే.
ఆహా ఆహా ఆ అవును. కార్తీక రాజు రామ.
వాళ్ళని కూడా సంతం చేసి మూడు రోజుల వెనక సూతకం బట్టి మూడో రోజులనాడు కచేరి ఎక్కి
ఆహా
కాపులు కరణాలు భట్టు బ్రాహ్మణులు వయ్యలు వాచర్లందరూ సభకూడి కులతురత వచ్చిండ్రు. అయ్యా మల్లారెడ్డి చచ్చిపోయి వచ్చినావా మాగాతి చూడరాదా, చచ్చిపోయి వచ్చినావా,
ఆ మాగాతి చూడరాదా రామ రాఘవ రామ.
ఏ తల్లి కన్నదయ్యా ఏ తండ్రి కన్నాడయ్యో, ఏ తల్లి
రామ కన్నదయ్యా ఏ తండ్రి కన్నడయ్యా ఏ తల్లి కన్నదయ్యా.
అయ్యో పాద పాదానికే పదివేక వందనాలే, పాద పాదానికే
పదివేక వందనాలే ప్రదా ప్రాణాకి.
పాద పాదానికి.
వెనగా పదివేక వందనాలని చెప్పి రాజా, అమ్మమ్మ గంగ భవాని నువ్వు ఎవరింటి బిడ్డవమ్మ?
ఆహా ఆహా
యమలావతి బిడ్డవు నా తల్లి, నీ యొక్క మేనత్త బిడ్డని.
అవును అవును
మీరు ఒక ఎరవన్లు కాలు కాపులు కరణాలు పట్టు బామలు వచ్చి అయ్యా, ఆ దేశం లేదు, నీ దేశమే నీది, ఈ రాజ్యమే నీది.
ఆ ఆ
ఆ పట్నము ఈ పట్నమంతా కలిసిపోయింది.
ఆహా
ఆరపల్లె పట్నము ఇక్కడ మదనకోట, నాయన మదగిరి పట్నం ఇక్కడ రెండు వనక పట్నాలు కలిసిపోయినాయి.
ఆహా ఆహా
నీకే నాయన పెళ్లి చేద్దామని చెప్పి కాపులు కరణాలు పట్టు బ్రాహ్మణులు వయ్యలు వాచారులు వచ్చి అమ్మ పన్నెండు గుందాల పందిరే సీరే అయ్యో రాబో రాబో ఆ పన్
ఆ పన్నెండు గుంజాల పందిరేసేరి రామ రామ రామ
అయ్యో నిమ్మారే గొట్టిరే నీడాలే సీరే దాముల్లే గొట్టిరే దల్లుగా వించి
దల్లుగా వెంచి రామ రామ రామ
అయ్యో పనసాలే గొట్టిరే పందిరే సీరే
రే రామ రామ రామ
అయ్యో ఆ వాసము ఈ వాసము ఆ కలివందిరేసి పందిరలా కిందాను వలకుల్లు దల్లే
అలకొల్లో దల్లి రామ రామ రామ
అయ్యో వలకుల్లా మీదాను శ్రీ ముగ్గులేసి
రామ రామ రామ
అమ్మ శ్రీ ముగ్గుల మీదాను శ్రీ సాపాలేసి
రామ రామ రామ
అయ్యో శ్రీ సాపల మీదానే పోలు వరశీరాం పోలు పీటల మీదో బాలాలిద్దారు
రామ రామ రామ
అమ్మ బాలుని పేరేమి బాలా పేరేమి
రామ రామ రామ
అయ్యో బాలుడు కార్తీక రాజు బాల గంగా భవాని రాలేటి సుక్కాలే రంబా తలువాలు
రామ రామ రామ
అయ్యో పోయేటి సుక్కాలే పోలు ముంతాలు
రామ రామ రామ
అమ్మ ఒల ఒల లగ్గాలు చంద్రాదీపాలే అయ్యో పెద్దాలంతా కలిసే పెళ్లి చేస్తారా ఉచ్చాడ పల్లాది ఉయ్యాలాగాటే
రామ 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 రామ
అమ్మ కొబ్బారా కుడుకాల గొల్లవేశీరియం తాదేవా లగ్నములు తారాబాలములే రాముగా
తరబలములే రామ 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 తరబలములే రామ రామ రామ.
అదే లగ్నం తారాబలము చంద్రాబలము వంశాబలము విద్యాబలము బట్టు బ్రాహ్మణులు వయ్యలు వాచర్లందరూ కలిసి ఏనాడు వెనగా లగ్గం చేసిండ్రు.
ఆహా ఆహా
అన్నము కలిసిన వారికి వన్న శాంతి పెట్టిండ్రు.
పెట్టారు
అన్నము గలని వారికి సీద బచ్చానమిచ్చేసి ఇద్దరు వెనగా మేనత్తలు నాయన బాగా చూసిండు.
ఇచ్చేసి ఆహా
నాయన ముత్త ఒక కార్తీక రాజుల తల్లి ఉన్నది.
ఆహా
గిది కది ఏమి ముసల్దాన నీకు తెలివి లేదా, నీకు బుద్ధి లేదా?
ఆహా
నాయన మా పెద్దమ్మంట చచ్చిపోయిందనుకో, కానీ ఒక మరమన్న కొడుకా అని చెప్పి సాదుకున్నావు, నీకు ఇవ్వు రాలేదా?
అవును
అన్నదమ్ముని కూడా కొట్టంగా నీకు రాలేదా? నీది కొట్టన సంపన్నవయ్యా కొడుకులారా, నా కొడుకులు వేరు, నువ్వే కొడుకువు ఆడే కొడుకు అనుకుంటా.
ఆహా అనుకుంటా
నా మల్లారెడ్డి నాయన మెలమెల చూడంగా గిట్ల చేస్తాడు అనుకోలే.
అనుకోలేదు.
వాళ్ళు ఒక నాయన దొంగ పనులు చేసి రౌడి పనులు చేసి నా ఇల్లంతా ఆ ఇల్లు వెనక ముప్పు పెట్టిండు.
ఆహా ఆహా
ఊళ్ళో ఒక పెద్ద మనిషి నేనే కొడుకుదా చంపినా నీదే దయా, బతికించిన నీదే దయా, నేను ఒక బతికినా లాభం లేదంటే నాయన అమ్మా నానమ్మా నా తండ్రి వేండు, ముగ్గురు ఒక కాకలి వేండ్రు, ఇక నువ్వు కూడా పోతుంటివి కానీ ఎందుకు నాయన తల్లినక తల్లివు, నా తల్లికి వెనక సోపతుంటావు, తర్వాత నువ్వొక్క నానమ్మ బావు సంతోషం కని చెప్పి ఆ రోజు వెనక వాయమ్మకు ఆమెను ఏమన్నది ఇంట్లోనే ఉండిపోయింది.
అవును అవును ఆ ఆ అవును అవును ఆ ఆ అవును చెప్పి అవును ఆహా
రాజా ఒక్క మరియమ్మను పట్టుకొని సంతోషమని చెప్పి వనంగానే కాపు కరణలు బట్టు బామ్మలు వచ్చి కొడక ఈ రాజ్యము ఈ దేశమంతా ఈ విల్లు జాగ ప్రపంచం సంతోషం సంతోషం మదికేవా ఆనందావే సంతోషం సంతోషం
పట్టుకొని ఆ ఆహా సంతోషం సంతోషం మదికి ఆనందమే సంతోషం సంతోషం.
రాజంబు ఎలాటందుకు పటాపు శేఖాలే రామో రాఘవ రామ.
రామ రాఘవ రామ దేవానందన రామ రామ రాఘవ రామ.
కొడక ఆ రోజు నీ తండ్రికి పట్టాభిషేకాలు కడతా అని మేమంతా ఒప్పుకుంటే నీ తండ్రికి వెనక కట్టనీయలేదు.
ఒప్పుకుంటే ఆ
కార్తీక రాజులు మాకే పట్టాభిషేకం కట్టాలని చెప్పి ఊళ్ళో లంచాలు పెట్టి మందినందరం వెనక కట్టు పెట్టుకొని అందరిని చూసి వాళ్ళు పట్టాభిషేకాలు కట్టుకుంటారు.
చెప్పి అవును కట్టుకున్నారు.
ఏ రోజు వెనక పట్టాభిషేకాలు కట్టిన కొడుక నీ తండ్రి కట్టేటి పట్టాభిషేకం నీ కట్టుతున్నాం చెప్పి ఊళ్ళే కాపులు కరణాలు భట్టు బ్రాహ్మణులు అయ్యలు ఆచార్యులందరూ వాళ్ళందరినీ కూడా పిల్లనంపు చేసుకొని కొడుకుని కూడా కార్తీక రాజును ఒక కుర్చీ మీద కూర్చుని పెట్టుకొని పూల దండలు వెనక మెడ రెండ వేసిండ్రు.
ఆహా ఆహా చేసుకొని పెట్టుకొని చేసుకొని
నాయన డనడన డప్పులు ఎగుకుంటా అరంజాయి వెనక మూతలతోటి ఇక్కడ ఆ తోటి కొమ్ములు తుపాకి దెబ్బలు గనగన వెనగా గాయించుతున్నారు.
ఆహా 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 అవును అవును
ఏ రోజు వెనక ఎంచుకుంటా పంచుకుంటా పిల్లగానికి పట్టాభిషేకాలు కట్టుతారు.
దైవామా రాము దేవరామ రాఘవ రాము దైవామా రాము
ఓరాము పిల్లలకి పట్టాభిషేకాలు కట్టుతారు.
దైవామా రాము దేవరామ రాఘవ రాము దైవామా రాము.
పిల్లగానికి ఒక పట్టాభిషేకాలు కట్టి చిన్నలు పెద్దలు వచ్చి వాళ్ళకు పిల్లలకు బుద్ధి జ్ఞానం చెప్పి నాయన కాపులు బతికినప్పుడు నాయన సతి పురుషులు సంతోషపడ్డప్పుడు ఆ తీరే బతకాల కొడుక అని చెప్పి పిల్లనికి అలా ఒక్కింటి వారిని ఎసుతారు.
ఆహా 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 అవును
దైవామా
ఓ రాము దేవరామ రాఘవ ఓ రాము దైవామా ఓ రాము.
అను రాజ పంచము ఏలుతున్నాడమ్మా. దైమా
దైవామా వరాము దేవ
దాజ దేశము ఏలుతున్నాడు.
మా దైవామా వరాము రాఘవ వరాము దైవామా వరాము
ఓ రామ. తల్లికి పిల్లకు తగు చెప్పుకుంటా నాయము పంచాది మరి చెప్పుకుంటా యాపాకు ఏరినా నాయము ఎస్తాడు.
మా దైవామా వరాము
అమ్మ చింతాకు ఈరేసిన నాయము ఎస్తాడు.
మా దైవామా వరాము దేవరామ రాఘవ వరాము దైవామా వరాము.
దైమామ రామ. తల్లికి పిల్లకు తగునా అని చెప్పుకుంటా నాయన రోజాన మంది పబ్లిక్ వస్తున్నారు.
ఆహా
కొడక ఏదైనా కానీ ఏదైనా కానీ పుట్టినవే పులి కడుపుల చిన్ననాడు మల్లారెడ్డి తల్లిని ఒడగొట్టుకున్నాడు.
ఆహా అవును
ఆ సొంటోడు నాయన నడమంత్ర పానమైపోయింది.
అవును
పులి కడుపులా పులి పుట్టిన కొడక నక్క కడుపులో నక్క పుట్టలేదు.
ఆహా
మీ యొక్క కాకలి వాళ్ళకు నక్కలు పుండకూర్లు, వాళ్ళు మంచోళ్ళు గాలు, ఈగను కొట్టి పేలకలు తింటోళ్ళు వాళ్ళు కొడక.
ఆహా గారు అవును
ఆ సొంటోళ్ళు వెనకపోయింది నయమని చెప్పి సంతోషమని చెప్పి ఊరు సమరాజ్యమంతా వాళ్ళు సంతోషపాడుతున్నారే,
ఆహా ఆరాము
సంతోషపాడుతున్నారే.
ఆరాము
అగో ఈడికి సంపూర్ణము కథ,
ఆరాము
ఇది మలమ్మ మరియమ్మ కథ.
ఆరాము
కన్నా కొడుకు కార్తీక రాజు
ఆరాము
అమ్మ రాజా ప్రపంచేలు తాడా.
ఆరాము.
మరియమ్మ మల్లారెడ్డి కథ ఆరో భాగం సంపూర్ణమైపోయింది. నా పేరు ButaMRajanna, నాతో పాటు వచ్చిన వాళ్ళు భూతం పాపయ్య, భూతం అంజన్న. వీడికి కథ సంపూర్ణం. ఆరతిదిగో గురవిరాజా శుభయేజు మంగళంగ వారతి
కళావారతిదిగో గురవిరాజా శుభయేజో మంగళ
ఆరతిదిగో నీనామూర్తం చేరు తిరిగో శుభ శరుణంబు పోరు తిరిగో శరుణ సంగతికి శాష్టంగా మతికి
శరుణ సంగతి సాయితంగా మదికి చేరు తిదిగో శరుణ సంగతికి సాయితంగా మదికి.
జయ జై వాస జయ లక్ష్మీవాస
జయ జయ వాస జయ లక్ష్మీ మాస
జన రాజన సామికి ఇప్పుడు ఆరతిదిగో గురవిరాజా శుభయేదు మంగళ.
గురవిరాజ ఆరతిదిగో గురవిరాజ శుభయేజో మంగళ.
ఆ పెరుకెళ్ళిన వాడు పెండ్రోడవానమన్లు
పెరుకెళ్ళిన వాడు వనమల్లు
పెనుడవన మల్లుగు ఆరతి గోనలు ఆరతిదిగో గురవిరాజ శుభయేయు మంగళ.
ఆరతిదిగో గురవిరాజ శుభజేయో మంగళ. ఆరతిదిగో గురవిరాజ శుభజేయో మంగళ.
శంకు చక్రధరారిష్ట సోవిత్ర
శంకుశేఖరధర విష్ట సోమిత్ర
పంకన సాక్షిర ప్రహారమిదిగో ఆరతిదిగో రాజా.
ఆరతిదిగో గురవిరాజ శుభజేయో మంగళ.
ఆరతి మంగళం పరమేశ్వరి మంగళం పార్వతి మంగళం లక్ష్మి సరస్వతి మంగళం.
మంగళం.
విద్య చెప్పిన గురుమూర్తి మంగళం లక్ష్మి కన్న తనకి మంగళం పార్వతి పతి రమాదేవ గోపాలకృష్ణ గురుదేవ దత్త జై భవంగ.
ఆ జై బాబా.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు F M మనస్సు నిండా.